మిథున్ రెడ్డి అన్న గారిని అరెస్ట్ చేయడము బాధాకరము. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున బ్లాక్ డేగా నిర్ణయించినారు. అదేవిధంగా మదనపల్లిలో ఆర్టీఓ ఆఫీస్లో ఫైల్స్ దగ్ధం చేసినారనే కేసు పెట్టినారు, అది కూడా ఏం చేయలేకపోయినారు. అదేవిధంగా ఫారెస్ట్ భూములు ఇరవై రెండు ఎకరాలు ఆక్రమించుకున్నారు పెద్దిరెడ్డి ఫ్యామిలీ అన్నారు, దాన్ని కూడా నిరూపించలేకపోయినారు. ఇది కూడా తప్పుడు సాక్ష్యాధారాలతో ఊరికేనే ఇద్దరు ఉద్యోగస్తులను పెట్టుకొని సాక్ష్యం చెప్పించి అన్నను అరెస్ట్ చేయడం జరిగింది. నల్లారి నారా ఫ్యామిలీలో ఇద్దరు కూడా ముప్పై నలభై సంవత్సరాలుగా పోరాడుతున్న పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఏం చేయలేకపోయినారు. ఇక మీదట కూడా ఈ రెండు కుటుంబాలు కూడా పెద్దిరెడ్డి ఫ్యామిలీని ఏం చేయలేవు. అన్న కడిగిన ముత్యంలా బయటకు వస్తారు. మీరు ఈ రోజు చేసే తప్పటడుగులు మీకు కూడా అవే ఉరితాళ్ళుగా మీకు మారుతాయని ఈ సభాముఖంగా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అరెస్టును నిరసిస్తూ వీరి యొక్క చేతగాని పాలన కప్పిపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ నిర్వహిస్తూ, అయ్యా మీరు చెప్పిన యాభై సంవత్సరాల పెన్షన్ ఏమైందంటే శ్రీశైలం కింద గుంతపడింది, దానికి జగన్మోహన్ రెడ్డే కారణం. బోడిగుండుకు మోకాలికి ముడిపెడుతూ చేతకాక పాలన చేతకాక ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయలేక డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్నటువంటి శక్తివంతమైన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని జైలుకు పంపితే జగన్మోహన్ రెడ్డి గారు వీక్ అవుతారు, బలహీనపడతారనే ఆలోచనలో కూటమి నాయకులు ఉన్నారు, పొరపాటు పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ఒక మహాసముద్రం ఉంది. నిప్పు కణికల్లా కార్యకర్తలు దూసుకొస్తారు. ఎవ్వరు ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు. కేవలం నాయకులు నాయకులు లేకుండా చేస్తే కార్యకర్తలు భయపడతారనే ఒకే ఒక్క కాన్సెప్ట్ మీరు అలమలు చేస్తున్నారు. అది జరగదు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తిరగబడే రోజు దగ్గరలో ఉంది. దానికి దీనికి తప్పకుండా మీరు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి మీకు హెచ్చరిక జారీ చేస్తూ ఈ ఏదైతే మిథున్ రెడ్డి గారి అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీడియా మిత్రులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇది ఒక అరాచక ప్రభుత్వం అని మనం ఇదివరకే ప్రతి ఒక్క మీటింగ్లో చెప్పుకుంటున్నాము. నారా చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశపూర్వకమైన కేసుల ద్వారా పెద్ద పెద్ద నాయకులను, అన్నగారు మిథున్ రెడ్డి అన్నను అరెస్ట్ చేస్తే కింద ఉన్న దిగువ నాయకులు అనేవారు భయపడి భయభ్రాంతులకు గురి చేసి ఇటువంటి ద్వారా లోకల్ బాడీస్ ఎలక్షన్లలో లబ్ధి పొందొచ్చని కేసుల ద్వారా కేసులు పెట్టించి కేసులకు భయభ్రాంతులు చేసి గురి చేసి అందులో దానివల్ల ఉపయోగం కూడా లేదు. మంచి పనులు చేసి ప్రజలకు ప్రజలకు మెప్పు పొంది మనం గెలవాలనే ఆలోచన కూడా అతనికి లేదు. ఇందాక తెలుసు వాళ్ళ చరిత్ర, టీడీపీ ప్రభుత్వం చరిత్ర తెలుసు, టీడీపీ నాయకుల గురించి కూడా మనకందరికీ తెలుసు. ఇంకొక మాట పెద్దలు ఎన్టీఆర్ గారే చెప్పినారు చంద్రబాబు నాయుడు గురించి, చాలా అతని గురించి మాట్లాడదలుచుకోలేదు, మాట్లాడుకుంటే ఆ ముఖ్యమంత్రి అనే పదవి అడ్డొస్తుంది. అందువల్ల ఇతనికి మళ్ళొక్కసారి చెప్తున్నాము, వైఎస్ఆర్ పార్టీ కేసుల ద్వారా భయపడించి కేసులు పెట్టి లొంగపరుచుకోవాలని అనే అవసరం ఉండదు. నాయకులను చాలా గట్టిగా పనిచేస్తున్నారు. ఇదే మనకు సందేశం ఇస్తున్నారు కదిరి తాలూకాలో. ఎందుకంటే కదిరి నియోజకవర్గంలో ఒక పిలుపు మేరకు ఇంతమంది నాయకులు వచ్చి మీడియా మిత్రులతో మాట్లాడుతున్నారు అంటే అర్థం చేసుకో, ఒక మిథున్ రెడ్డి అన్న గారు కాదు, వేరే నాయకులు ఎవరైనా సరే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మొన్ననే నిన్ననే రోజమ్మ గారి మీద అనుచిత వ్యాఖ్యలు అని సభ్య సమాజానికి చాలా అవి ఒక గొడ్డల్లాంటివి. ఆడవారి మీద, ఆ రోజమ్మ గారి మీద మాట్లాడడమే కాదు, ఎవరి మీద ఏ పార్టీ నాయకులైనా మాట్లాడకూడదు. ఆడవారంటే స్త్రీలు, వాళ్ళ గొప్ప మాతృదేవతలు, వాళ్ళు గౌరవించాలి మనము. మన పార్టీలే కాదు, అవతల పార్టీ వారైనా ఎవరైనా కానీ ఆడవారిని చాలా గౌరవించి మనము చూసుకుంటేనే ముందుకు పోతాము అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, టీడీపీ అరాచక శక్తుల ద్వారా అరాచక ప్రభుత్వము ఇట్లాంటి వారు మరొకరు చేస్తే ఇంతకుముందు రెండు వేల తొమ్మిది నుండి పద్నాలుగు వరకు మనకు తెలుసు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో. ఈరోజు ఈ రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ పూర్తిగా తుడుచుకుపెట్టకపోయింది తెలుసు. కేసుల ద్వారా నాయకులను తక్కువ అంచనా వేస్తే కేసుల మీద పెట్టి కేసుల్లో నుండి వాళ్ళు ఇబ్బందులు గురి చేస్తే ఇంకా పైకి పోతారు కానీ కిందికి వచ్చే పరిస్థితి ఉండదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ నుండైనా మంచి పరిపాలన పరిపాలన అందించు, ప్రజల కోసం పనిచేయి, ప్రజలకు ఏమి చేయకుండా కేసుల ద్వారానే నువ్వు పరిపాలన చేస్తానంటే అది నీకు తగిన బుద్ధి, తగిన శాస్త్రి చెప్తారని టీడీపీ ప్రభుత్వానికి ఈ ఎంపీ ఈ కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్ నాయకుల ద్వారా మరొకసారి గట్టిగా హెచ్చరిస్తు హెచ్చరిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
లోక్సభ పక్ష నేత మన రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి సార్ గారిని అక్రమ అరెస్టు నిరసనగా ఈరోజు మన కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన మక్బూలన్న గారి ఆదేశాల మేరకు ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడమైనది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున, ఎందుకంటే నేను కొంచెం సమయం లేట్గా జరిగింది. పేరు పేరున అందరికీ కూడా నమస్సుమాంజలు. అదేవిధంగా వేదిక ముందు ఉన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు మరియు పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇంతవరకు పెద్దలందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఒకటేంటంటే విచిత్రం, దీంట్లో ఏం లేకున్నా దీంట్లో లిక్కర్ స్కామ్లో అని చెప్పి అరెస్ట్ చేయడం. అయితే ముందస్తుగానే ఈ రాష్ట్రంలో లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం అన్నప్పుడే తెలుస్తుంది అనమాట. మొట్టమొదటి ఏం చేస్తారంటే వీళ్ళు మండల్ లెవెల్, తర్వాత మండల్ లెవెల్ లీడర్లను మెత్తపరచడము, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ రాకూడదని, తర్వాత అసెంబ్లీ పరిధి, తర్వాత పెద్ద పెద్ద లీడర్లను ప్రణాళిక ప్రకారమే వాళ్ళు చెప్పినట్లే చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు చెప్పినట్లే ఇప్పుడు మళ్ళీ మిథున్ రెడ్డి సార్ మీద కూడా పసలేని ఆరోపణలతో ఈరోజు చేయడం జరిగింది. అయితే ఒకటి ఏంటంటే రాష్ట్రం అంతా కూడా గమనిస్తుంది, వాళ్ళు చేస్తానేటివన్నీ కూడా ప్రజలంతా గమనిస్తున్నారు. ఇదైతే ఏమీ కాదు, ఖచ్చితంగా ఆయన క్లీన్ చిట్ తో బయటికి వస్తాడు. కాకపోతే వీళ్ళు ఆగడాలన్నీ బయటపడుతున్నాయి. నిన్న ఒకసారి ప్రెస్ మీట్ హోంమంత్రి మేడం గారిని, అనిత మేడం గారిని మాట్లాడిస్తే ఆయమ్మ చెప్తుంది, ఆ ఆయన గురించి ఏదన్నా ఉండ వచ్చినటువంటి కేసుల గురించి చెప్పాలి. కానీ మేడం ఏమంటుందంటే, ఐదేళ్లగా అండి వైసీపీ అరాచకాలు ఎన్ని చేసింది అది చెప్పారే అంటుంది. సంబంధం ఏమన్నా ఉందో చెప్పండి. వైసీపీ అరాచకాలకు నువ్వు మిథున్ రెడ్డి సార్ అరెస్ట్ చేయడానికి ఒక హోంమంత్రి హోదాలో ఉండి ఆ మాట చెప్తానంటే మనం ఆడే ప్రజలంతా కూడా చాలా మంది గమనిస్తున్నారు. కాకపోతే ఈరోజు ఒక మంచి నాయకుని ఈ యొక్క రాష్ట్రంలో వీళ్ళు ఇంత కూటమి ప్రభుత్వం ఇన్ని ఆగడాలు చేస్తుంది అంటే ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మొన్న ఎంపీ ఎన్నికల్లో బలమైన అభ్యర్థిని ఓడించి ఈ రాష్ట్రంలోనే ఇంత పదకొండు సీట్ల పరిస్థితుల్లో కూడా పెద్దిరెడ్డి సార్ ఫ్యామిలీ ముగ్గురు కూడా గెలిచినారు. కాబట్టి చంద్రబాబు నాయుడు పరిస్థితి ఎట్లుంటుందో మనం అర్థం చేసుకోవాలి. ఆయనకి వీళ్ళు ముగ్గురు గెలిచినారు మన రాష్ట్రంలో అంటే ఆయనకి ఎంత వీళ్ళు బలమైన వాళ్ళు, వీళ్ళని ఏ విధంగా దెబ్బతీయాలా అని అనుకుంటున్నారు. దానికి నిన్న మిథున్ రెడ్డి సార్ గారు మాట్లాడిందే మనము ఉదాహరణ. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము దేనికి కూడా భయపడము, భయపడేటట్టుంటే రాము, మనం ఏ తప్పు చేయలేదు, మనం బయటకు వస్తామని చెప్పి అన్నగారు చెప్పినప్పుడు మన కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఉన్నారు. కాకపోతే వీళ్ళు ఇంత పంతాన్ని కొనసాగిస్తే మనందరం కూడా మండల స్థాయి నుంచి, మన నియోజకవర్గం స్థాయి నుంచి చాలా పోరాటాలు చేస్తూ మనం కూడా ఇంకా ప్రజలందరం కలిసి మనందరం తిరగబడాల్సిన పరిస్థితి వాళ్ళే తీసుకొస్తున్నారు. కాబట్టి మనందరం కూడా సన్నిధులై ఎప్పుడైనా కానీ వీళ్ళకు పోరాటాలకు మనందరం కూడా ముందంజుండి ఖచ్చితంగా ముందుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క అక్రమ అరెస్టును చాలా మేము బాధపడుతూ తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు తీవ్రంగా ఈరోజు ఖండిస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా నమస్కారాలు.
ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తున్నాం మూడు కేసులు, నాలుగు రౌడీ షీట్లు. కూటమి ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరం గడుస్తోంది. వాళ్ళు చెప్పినటువంటి హామీల్లో నెరవేర్చింది ఒక పెన్షన్ పథకం మాత్రమే. ఇక ఏ పథకం అమలు చేయమని అడిగినా కానీ వాళ్ళు చెప్పేది జగన్ పోయిన ఐదేళ్ళు రాష్ట్రాన్ని దోచేసినాడు, జగన్ పోయిన ఐదేళ్ళు ముంచేసినాడు, జగన్ పోయిన ఐదేళ్ళు రాష్ట్రాన్ని దివాలా తీసేసుకున్నాడు అంటారు. మీరే చెప్పారు కదా ఆ రోజు, రాష్ట్రానికి మేము సంపద సృష్టిస్తాం, సంపద సృష్టిస్తే ఈ జగన్ అనేటువంటి ఆర్థిక నేరగాన్ని మేము ఈ చేసినటువంటి లోటును మేము భర్తీ చేస్తామని చెప్పి మీరే ఇంటింటికి వెళ్ళి మోసం చేసి ఈ రోజు మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు వేయించుకొని ఈ రోజు మీరు హామీలు నెరవేర్చమంటే జగన్ మీద పేరు చెప్తున్నారు. అలాగే జగన్కు జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే అత్యంత ఆప్తులుగా ఉంటారో, ఎవరైతే కార్యకర్తలకు ఎల్లవెల్ల తోడుంటారో అటువంటి నాయకులందరినీ మీరు నయాన భయానో దొంగ కేసులు పెట్టి ఈరోజు జైలుకు పంపించినటువంటి పరిస్థితి ఉంది. నిన్నటికి నిన్న మన జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని లిక్కర్ కేసులో అనవసరంగా ఇరికించి మీరు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్ట్ను మేము కదిరి నియోజకవర్గ నాయకులందరూ ముక్తకంఠంగా ఖండిస్తున్నాం. అలాగే ఆ సిట్ వేసినటువంటి ఛార్జ్ షీట్లో నాకు తెలిసినటువంటి కొంతమంది అడ్వకేట్స్ ద్వారా తెలుసుకున్నది ఏమంటే, వాళ్ళు కేవలం ఈ మిథున్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి ఈ స్కామ్ లో ఉన్నారని అనుమానం వ్యక్తం చేస్తున్నామని చెప్పి మాత్రమే ఈరోజు ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. ఇతను ముద్దాయిగా ఎక్కడ పేర్కొనలేదు. కాబట్టి మన నాయకుడైనటువంటి అతను త్వరలోనే ఈ కేసు నుంచి బయటపడి మనందరికీ అండగా ఉండడం కోసం తిరిగి మన మన కోసం రాబోతున్నారు. కాబట్టి కార్యకర్తలు ఎవరు అధైర్యపడకుండా తిరిగి మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకునే విధంగా మనం అందరూ కార్యరూపం అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సమావేశానికి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నిన్నటి దినమున రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు మన ప్రియతమ నాయకులు మిథున్ రెడ్డి గారిని అక్రమ కేసులు పెట్టి సిట్ పేరు విచారణతో ఈరోజు అరెస్ట్ చేసుకున్నామని వారు చెప్పడం జరిగింది. ఈరోజు రాష్ట్రం అంతటా మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద అనేక అక్రమ కేసులు పెడుతూ ఈరోజు ఈ రాష్ట్రం బీహార్ తరహాలో తీసుకుపోతున్నారు. మీరు ఈరోజు రేపటి దినం మీరు గతం ముందే ఎలా ఉంటుంది, రేపు నాడు మీ కార్యకర్తలు ఎంత సతమతం అవుతారో మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఈరోజు మీరు పరిపాలన చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఏ తప్పు చేయని వారిని బాబ్జాన్ చెప్పినట్లు ముప్పై వేల కోట్లు అన్నారు, మళ్ళీ ఈరోజు మూడు వేల ఐదు వందల కోట్లు అన్నారు. మీరు ముప్పై ఐదు రూపాయలు కూడా ఎక్కడే కానీ మీరు పట్టుకోవడం లేదు. ఏదో మా దగ్గర ఉన్న మా నాయకుల దగ్గర ఉన్న గన్మెన్లని వాళ్ళని విచారణ పేరుతో పిలిచి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళతో స్టేట్మెంట్ తీసుకొని ఈరోజు అక్రమంగా మా నాయకుల మీద కేసులు పెడుతున్నారు. చాలా ఇంకా మూడు సంవత్సరాలే ఉంది, ఇరవై ఏడు ఇరవై తొమ్మిదో జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయిపోతున్నాడు. మీరందరూ ఈ రాష్ట్రం వదిలి పోయే కూడా ఉన్న రోజులు వస్తాయి. తప్పకుండా మీకు ఖచ్చితంగా ఎలాంటి రోజులు వస్తాయో మీరు గుర్తు చేసుకుంటే మంచిది. కావున నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మామూలుగా కేసులు పెట్టడము, వేధించడము, మనోవేదనకు గురి చేయడము ఇది చూస్తున్నాము. ప్రజలంతా గమనిస్తున్నారు. ఈరోజు నువ్వు ఈరోజు ఏదో సూపర్ పాలన అంటున్నావు, ఎక్కడో చూపించు నువ్వు సూపర్ పాలన ఏడ చేస్తున్నావు. అదే జగన్మోహన్ రెడ్డి గారు చేసినాడు, ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా తక్కువ టైంలో ఎన్నో సంక్షేమ పథకాలు చేసినాడు. ఏ గ్రామానికి పోయినా సచివాలయం కనిపిస్తుంది, ఏ హెల్త్ క్లినిక్ కనిపిస్తుంది, రైతు భరోసా కనిపిస్తుంది. నువ్వేదో చూపించు అభివృద్ధి అనేది. అభివృద్ధి అనేది చేయకుండా ఈరోజు ప్రజలను డైవర్స్ పాలసీ చేసుకుంటూ ప్రజలను మభ్యపెట్టి ఈరోజు అధికారంలో కూర్చున్నావు. అధికారంలో కూర్చున్న తర్వాత నువ్వు ఏం చేయాలా? ప్రజలకు ఏదైనా మంచి చేయి. సంవత్సర కాలం గడుస్తుంది, ఎక్కడైనా కానీ ఒక పెన్షన్ ఇచ్చినావా నువ్వు? నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. వృద్ధులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, వీళ్ళందరికీ నువ్వు ఏ విధంగా ఒక పెన్షన్ కూడా ఇచ్చిన పాపానికి ఇవ్వాలా? వికలాంగులు ఈరోజు ఆందోళనతో గురి చేస్తు గురి చేస్తున్నావు. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు ఏదో సర్టిఫికేట్ సాగిపెట్టి మాకు పెన్షన్ ఏడ తీసేస్తారు అనే భయం సృష్టిస్తామని తప్ప మాకు మేలు చేస్తామనే ఉద్దేశం నీకు లేదని చెప్పి ఈ సభాముఖంగా ప్రజలందరూ కూడా నేను చూస్తా ఉన్నారు. ఈ అవకాశం ఇచ్చిన ఈ ఇక్కడ పెద్దలకు అందరికీ గౌరవిస్తూ నేను ఈ సమావేశం ముగిస్తాను.